Welcome to Wild Wolf. Natural star Nani ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సో దీని గురించి డిస్కస్ చేసుకుందాం. ఎప్పుడు న్యాచురల్గా చూసే నానిని ఇంత వైల్డ్ ఫైర్ అవటం ఫస్ట్ టైం అంటున్నారు నెటిజన్లు. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
న్యాచురల్ స్టార్ నాని ఉన్నారు కదా, సో ఎప్పుడు అసలు చాలా మూవీస్కి వీటన్నిటికీ కూడా చాలా కామ్గా ప్రమోషన్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు అంటే సినిమాకి వస్తే రండి లేకుంటే లేదు అన్నట్లుగా రెస్పాండ్ అయినట్టు తెలుస్తుంది. అట్లనే కొంచెం ఎమోషనల్గా కూడా అయినట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు దీని గురించి?
మీకు ఎవరు చెప్పారో కానీ రాంగ్ కన్వే అయింది. యాక్చువల్గా ఆయన వస్తే రండి లేకుంటే లేదు అని ఆర్జీవి గారి లాగా అయితే మాట్లాడలేదు.
ఓకే
విషయం ఏంటంటే నాని ఆ సినిమాలో రోషన్ అనే అబ్బాయి లీడ్ రోల్ పోషించాడు. ఏదది నాని గారు ప్రొడ్యూస్ చేసే కోర్ట్ అనే సినిమా రేపు పద్నాలుగున ఎప్పుడు రిలీజ్ అవబోతుంది.
ఓకే.
అయితే ఈ కోర్టు సినిమాకి మెయిన్ కథానాయకుడు నాకు తెలిసి ప్రియదర్శి అనుకోవాలి. బట్ ఈ రోషన్ అనే విద్యార్థి చుట్టూ తిరుగుతుంది. ఈయన ఒక పేద తరగతి కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఒక బాగా బలిసిన డబ్బున్న అమ్మాయికి ఇష్టపడతాడు. బట్ ఆ అమ్మాయి మైనర్, వీడు మేజర్. సో వీడిని జనరల్గా మైనరు అనే అమ్మాయి మేజర్ని ఇష్టపడుతుందంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరిని వీడి దీనికి పాలు నీళ్ళకి తేడా తెలియదు అమ్మాయికి, మా పిల్లని వల వేసుకున్నాడు, మా ఆస్తి కాజేయడానికి వాడు అలా చేస్తున్నాడని చెప్పి అమ్మాయి తల్లిదండ్రులు ఎట్లాగో అటాక్ చేస్తారు కదా.
Yes.
So ఆ పాత్రలో చాలా రోజుల తర్వాత మన మరలా శివాజీ గారు ఆ పాత్రని చాలా బాగా చేశారు. ఎందుకంటే ఆయన సీరియస్ యాక్షన్ చాలా బాగుంటుంది శివాజీ గారు. కొన్ని కొన్ని సినిమాలు మీరు ఒట్టేసి చెబుతున్న అలాంటి సినిమాలు చూస్తే శివాజీ గారు ఈ యాంగిల్ ఉందా. ఆ తర్వాత మొన్న ఏదది నైంటీస్ మూవీ ఒకటి కూడా, అంటే సిరీస్, అది కూడా చాలా బాగుంటుంది శివాజీ గారి పెర్ఫార్మెన్స్. సో అట్లాంటి శివాజీ గారు మళ్ళీ బ్యాక్ టు ఒకసారి రావడం భలే అనిపించింది. అయితే ఈ క ఇది క్లియర్గా మనకి ఆ ట్రైలర్లోనే అర్థమైపోతుంది ఏంటి అనేది. అంటే ఆ అబ్బాయి మీద ఇంకా ఫోక్స్ ఫోక్స్ చట్టము విధించడము, ఆ అబ్బాయికి నానా హింసలు పెట్టడము, లోపల వేసేసి బయటికి రాకుండా చేయడము, ఇవన్నీ కూడా ఆ ట్రైలర్లోనే చూపించారు. సో ఖచ్చితంగా సినిమా కోర్టు చాలా రోజుల తర్వాత కోర్టు సీన్లతో సినిమా రంజుగా ఉండేలాగా అనిపించేది చాలా తక్కువగా ఉంది ఈ మధ్యకాలంలో. ఎప్పుడో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ కొన్ని డబ్బింగ్ సినిమాలు అయితే వచ్చాయి, కానీ తెలుగులో మాత్రం ఠాగూర్ లాంటి సినిమాలో కోర్టు సీన్లు చాలా బాగా చూసాం.
Yes sir.
అంత ఎఫెక్టివ్గా ఈ సినిమాలో కూడా క్లైమాక్స్ అనేది ఉండబోతుందట. దానికి ఇక ఈ వీళ్ళు పేదవాళ్ళు కాబట్టి ఒక లాయర్ని అప్రోచ్ అయితే ఆ లాయరు సాయి కుమార్ గారు, ఆయన కూడా పెద్దవాళ్ళ నుంచి ప్రెజర్ రావడం, ఆయన తప్పుకుంటే ఆయన దగ్గర ఉండే ఒక జూనియర్ లాయరు ఈ కేసు టేకప్ చేసినట్టుగా మనకి ట్రైలర్లో అర్థమవుతుంది. ఆ Junior లాయరే మన ప్రియదర్శి.
Yes.
సో ఎట్లా చేయబోతున్నారు అనేది మనం తెర మీద చూడాలి. అయితే నాని చాలా కాన్ఫిడెన్స్గా, ఆ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి, కథ అని నమ్మారు కాబట్టి, బలమైన కథగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది నచ్చుతుంది, ప్రజల్లోకి వెళ్తుంది అనే ఉద్దేశంతోనే ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ రోషన్ అనే కుర్రోడు ఈ సలార్లో పృథ్వీ సుకుమారన్కి ఏదైతే చిన్నప్పుడు క్యారెక్టర్ చేయడం, అలాగే హీరో నానికి కూడా ఏదో ఒక ఏదో సినిమాలో సైడ్ క్యారెక్టర్గా చేయడం గట్రా చూశాడు ఆయన. కుర్రోడు బాగా చేస్తున్నాడని చెప్పి ఆయన తీసుకున్నాడంట. ఆయన నానిని చూసేసరికి ఎందుకు ఆ రోషన్ అనే కుర్రోడు బాగా ఎమోషన్ అయిపోయాడు. నాకు ఒక అన్నయ్యలాగా ఆయన పక్కనే ఉంటే నాకు ఒక భయము, రెస్పెక్టు, భక్తి ఉంది, నేను మాట్లాడలేకపోతున్నాను. సో ఆ కుర్రోడిని నాని కూడా హక్ చేసుకొని కాస్త ఎమోషన్ అయినట్టుగా అనిపించింది. అయితే ఇవన్నీ అయితే సినిమాలో ఆయన ఇప్పుడు హిట్ ఎలాగో హిట్ సిరీస్ వన్ టూ ఇప్పుడు త్రీ నానియే ప్రొడ్యూసర్ కాబట్టి ఇప్పుడు దీనికి కూడా ఆయనే ప్రొడ్యూస్ చేశారు.
ఎస్
నేను సరైన కథను ఎంచుకొని చేసుకున్నాననే తలంపులో ఇలా రావడం వల్ల ఒక్కసారిగా నాని కూడా ఈ కుర్రోడు నేను తీసుకున్నాను, చాలా బాగా వచ్చింది అని ఎమోషనల్ అయ్యాడంట. అవుతూనే ఒక లాస్ట్లో ఒక డైలాగ్ కొట్టారు, ఏదైతే హిట్ ఉందో శైలేష్ కొలకు అన్న సారీ అన్న అని చెప్తూ, ఈ సినిమా కానీ బాగాలేకపోతే మీకు నచ్చకపోతే హిట్ త్రీకి మాత్రం ఎవరు రావద్దు అన్నట్టే చెప్పాడు. అంటే ఖచ్చితంగా నచ్చుతుందనే కాన్ఫిడెన్స్తో, మేబీ ఈ మధ్యకాలంలో ఇటువంటివి కొంచెం ఒక మోస్తదు మోతాదు ఎక్కువైతే అనిపించవచ్చు, కానీ ఎమోషనల్గా చెప్పిన మాట.
ఓకే
ఎందుకంటే కా సినిమాకు కూడా కిరణ్ అబ్బవరం అదే చెప్పారు, నేను ఈ కా అనేది హిట్ అవ్వకపోతే ఇంకా నేను ఇండస్ట్రీలో ఉండి సినిమాలో చేయను.
ఓకే
సో కా కూడా ఒక అద్భుతమైన స్క్రీన్ ప్లే అది. కా కూడా అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏ ఏ సన్నివేశాలు ఉన్నాయో ఒక గదిలో ఉన్నట్టుగా చూపించి బాగా చూపించారు. సో అది హిట్ అయింది. అయితే ఇలాంటి వాటి మీద నేను ఇది ఖచ్చితంగా రాసిస్తాను, ఇది హిట్ అవ్వకపోతే నేను సినిమాలో చేయను, ఖచ్చితంగా ఇది అందరికీ నచ్చుతుంది, కావాలంటే హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అక్కడ చేసుకుందాం, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా.
అవును.
వీటన్నిటి మీద విశ్వక్సేన్ లాంటి హీరో కౌంటర్ కూడా వేశారు. నేను ఈ సినిమా ఆడకపోతే నేను ఇంకా ఇండస్ట్రీలో చేయను, ఈ సినిమా ఫ్లాప్ అయితే నేను హీరోగా ఉండను, ఇలాంటి డైలాగ్ కొట్టను భయ్యా, ఎప్పుడు మిమ్మల్ని మెప్పించడానికే ట్రై చేస్తాం, ఒక్కోసారి సక్సెస్ అవుతాం, ఒక్కోసారి ఫెయిల్ అవుతాం అన్నట్టుగా విశ్వక్సేన్ చెప్పాడు. అంటే ఎవరైతే సోకాల్డ్ ఇలా చెప్పారో వాళ్ళ మీద పనిచేసినట్టుగా చెప్పాడు ఈయన. సో మళ్ళీ ఇప్పుడు నాని అలాగ అనడం అంత కాన్ఫిడెన్స్ ఏంటి, ఇది ఇది నా ఇది బాగాలేకపోతే ఇది హిట్ త్రీ చూడడం చూడడానికి రావద్దని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది వేరు అది వేరు, ఇది Just produce చేశారు.
Yes sir.
అఫ్కోర్స్ అది ప్రొడ్యూస్ చేసినా కూడా అంటే ఆయన ఏ చే ఉద్దేశంలో చెప్పాడంటే, నేను కథని బలంగా నమ్మితేనే, కథే సినిమాకి హీరోగా నమ్మితేనే నేను సినిమా చేస్తాను, నేను సినిమా ప్రొడ్యూస్ కూడా చేస్తాను, లేకపోతే చేయను అనే సంకేతం వెళ్ళేలాగా నాని మాట్లాడడం జరిగింది.
Okay.
బట్ ఆ కుర్రోడుకుతో ఉన్న ఎమోషన్ ఎఫెక్ట్ ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది ఉంటారు, కొద్దిమందికే ఆ బాండింగ్ వస్తుంది. ఇప్పుడు ప్రభాస్ ఉన్నారు, ప్రభాస్ అంత స్టార్ అయినా కూడా గోపీచంద్ బెస్ట్ ఫ్రెండ్, అది కూడా వర్షం సినిమా నుంచి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు.
Yes sir.
అలాగే ఎన్టీఆర్ రామ్ చరణ్, వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అనేది మనకి ట్రిపుల్ ఆర్ వరకు కూడా అంతకు ముందు వరకు కూడా సరిగ్గా తెలియదు.
Yes sir.
ఆ తర్వాత అలాగే ఇండస్ట్రీ, ఇప్పుడు జగపతి బాబు గారు ఉన్నారు, ఆయన ఇండస్ట్రీ వ్యక్తులతో చాలా తక్కువగా మాట్లాడతాడంట, ఎక్కువగా ఇదవడు. బట్ ఆయన నేచర్ ఎంత, ఒక్కసారి ఆయన హీరో నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విలన్గా డైవర్ట్ అయిన తర్వాత ఆయన లేని సినిమా అంటలేదు జగత్ బాబు గారు. అటువంటి జగత్ బాబు గారు బెస్ట్ ఎవరంటే అర్జున్, యాక్షన్ కింగ్ అర్జున్ అంటే మంచి ఫ్రెండ్ అంట.
Yes sir.
అంటే ఒక్కొక్క ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ర్యాప్ ఏర్పడుతుంది.
Yes sir.
అది కలుసుకున్న వేళ విశేషమో లేదంటే వాళ్ళంటే ఒక ప్రత్యేకమైన అభిమానం తెలియదు, కానీ ఆ ఇదైతే ఆ బాండింగ్ అయితే ఉందంట. సో అలా ఉన్న నేపథ్యంలో ఈయన ఆ రోషన్ అనే కుర్రాడికి నానికి కూడా ఏదో తెలియని బాండింగ్ ఉంది, అందువల్లే నాని ఎమోషనల్ అయ్యారన్నట్టుగా ఉంది. చూద్దాం, ఈయనకు కొద్ది రోజుల్లోనే రిలీజ్ అవబోతుంది కాబట్టి నాని సినిమాకి అది ఖచ్చితంగా ఆయన కథ బాగుంటేనే ప్రొడ్యూస్ చేస్తారనే వేలో మాట్లాడాడు కాబట్టి బాగుంటుందని అనిపిస్తుంది.
ఇవి
ఎందుకంటే ఈ మధ్యకాలంలో వచ్చిన వాటిలో కోర్టు సినిమా చాలా అరుదు.
Yes sir.
ఇంకోటి ఏంటంటే ప్రియదర్శికి బలగం తర్వాత ఇది ఒక పెద్ద బ్లాక్ బాస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాం. మధ్యలో ఒక సినిమా చేశారు కానీ అది ఎందుకో అంతగా ఆడలేదు.
అవును.
సో బలగం తర్వాత ప్రియదర్శికి ఒక డిఫరెంట్ ఇది ఒక బ్లాక్ బాస్టర్ అవుతుందని నా అభిప్రాయం. బట్ వెయిట్, జస్ట్ ఫోర్ డేస్లో రిలీజ్ అవబోతుంది కాబట్టి వెయిట్ అండ్ సీ.
సో అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఇష్యూలు అయితే ఈ చిన్న చిన్న కామెంట్స్ అయితే రూమరే అంటారు.
అచ్చా అది హిట్ త్రీకి సంబంధించి డైరెక్టర్ చెప్పిన దానికి కొద్దిగా కసురుకుంటా అన్నట్టుగా మాట్లాడి అది లైవ్లో చూపించింది, ఎట్లా కసురుతారు గట్టిగా ఒకసారి కసిరి చూపించండి అనే దానికి తప్ప నాని ఆ విధంగా మాట్లాడనేది కరెక్ట్ కాదు.
ఓకే.
కాకపోతే ఇలాగ నచ్చకపోతే ఆ సినిమా అది కూడా చూడకండి అని చెప్పడం అనేది ఆ హిట్ మీద కూడా ఇంపాక్ట్ పడవచ్చు కదా. ఇప్పుడు ఇది ఇన్ని వర్గాలకి, ఇప్పుడు సినిమా నిజంగా ఎంత బాగున్నా అన్ని వర్గాలకి నచ్చాలని ఎక్కడుంది? ఇప్పుడు జై భీమ్ ఉంది, అది అంత తెలుగులో ఎంతమందికి నచ్చింది, ఎంతవరకు ఆడింది?
Yes sir.
పుష్ప రేంజ్లో అయితే ఆడలేదుగా Pushpa.
Yes
మరి సేమ్ ఒకే సంవత్సరం రిలీజ్ అయినా జై సూర్య గారికి అవార్డు రాలే, మరి బన్నీకి అవార్డు వచ్చిందిగా.
yes sir.
So కథ బాగున్నంత మాత్రాన అందరికీ నచ్చాలి అని ఏం లేదు కాబట్టి.
ఓకే.
బట్ ఆయన స్టేట్మెంటు కొంచెం పవర్ఫుల్గా ఇచ్చినప్పటికీ అది ఇది కంపేర్ చేయడానికి లేదని నా అభిప్రాయం.
Okay okay sir, thank you thank you.
Thanks.